ఏమండోయ్, మన YouTube friends and family members అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి మరి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో ఏమిటంటే, మా పుట్టింటి వారి నుంచి నాకు పిలుపు వచ్చిందండోయ్. దేనికంటే మా చిన్నాన్నగారు అయ్యప్ప మాల వేసుకొని పడిపూజ పెట్టుకున్నారండోయ్. పిలిచారనమాట, ఆడపిల్లలం కదా అని. అంటే మరి పుట్టింటి నుంచి పిలుపు వచ్చిందనుకో, మరి ఆగమేఘాల మీద హాజరైపోతాం కదా అని అనుకుంటాం కానండి, మన పనులన్నీ అయితేనే కానీ వెళ్ళడానికి కుదరదండి ఒక్కోసారి, అంతే కదా. నేను కూడానండి పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్న దాన్ని ఏదో చిన్న పని మీద అలా అలా లేట్ అయిపోయి, మేము వెళ్ళేటోడికి అయ్యప్పలకి భోజనాలు కూడా అయిపోయి, సాయంత్రం పడిపూజకి పువ్వులు డెకరేషన్ చేస్తున్నారనమాట. ఆ టైంకి వెళ్ళామండోయ్. లాస్ట్లో భోజనాలు చేసామనుకోండి. తర్వాత మా తమ్ముడాళ్ళు, మా చిన్నాన్నగారి పిల్లలు డెకరేషన్ చేస్తుంటే కాసేపు ఏదో సాయం చేసామండి పువ్వుల డెకరేషన్కి. సాయంత్రానికి ఇదిగో ఇలా తయారైందండి, బాగుంది కదా. ముందుగా విఘ్నేశ్వరుడిని పూజ చేసేసి కర్పూరం వెలిగించారండి. 18 మెట్ల మీద చక్కగా పళ్ళతోటి అలంకరించి అటు ఇటు కూడా దీపాలు పెట్టారండి. ఆ దీపాలు వెలిగించే వరకు కర్పూరం వెలుగుతూ ఉండాలంట. ఓ బొడ్డోని కూర్చోబెట్టారండి, కర్పూరం అయ్యేటప్పటికి వేస్తూ ఉండమని, వాడికి ఓ పని అనమాట. తర్వాత భజన చేయడానికి భజన సంఘం వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని పెట్టారనమాట. ఇందులో మాత్రం ఒక అబ్బాయి ఉన్నాడండి, చాలా బాగా పాటలు పాడాడండి బాబు. ఆ అబ్బాయి పాటలు పాడుతుంటే వినాలనిపిస్తూ ఉందండి, చాలా బాగా పాడారనమాట. ఇక్కడ కనిపించేది మా చిన్నాన్నగారి పిల్లలు అల్లుళ్ళునండి. ఇక్కడ బుడ్డోడు ఉన్నాడు కదా, మా బావగారు మనవాడు అనమాట ఇటు. లైవ్లో అన్నిసార్లు పాటలు పాడడం అంటే కష్టం, మామూలు విషయం కాదు కదండి. పాపం మా అబ్బాయి చూడండి హాట్ వాటర్ తాగుతున్నారు మధ్య మధ్యలో. ఆయన వాయిస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇకపోతే అండి భజన అదే కాలం అప్డేట్ అయ్యే కొద్దీ అన్నిట్లో కూడా మార్పులు వచ్చాయి కదా. మా చిన్నప్పుడు పూజలకి ఇప్పుడు పూజలకి చాలా తేడా వచ్చాయండి. చక్కగా ఇప్పుడైతే అబ్బో చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనుకోండి. అయ్యప్ప భజనకి అయ్యప్ప స్వామిని పల్లకీలో ఎక్కించి తీసుకొచ్చారనమాట. ఆ తీసుకొస్తూ ఉన్నప్పుడు డాన్సులు వేసి పాటలు పాడారండి. అసలు నిజంగా అదొక భక్తి తన్మయత్వంలోకి వెళ్ళిపోయి మనం కూడా డాన్స్ వేయాలి అన్నట్టు అనిపించిందండి బాబు. నాకైతే ఆ రోజు మొత్తం వేరే ప్రపంచంలో ఉన్నామా అన్నట్టుగా అనిపించిందండి. చాలా మంచిగా అనిపించింది. అయ్యప్ప మాలలు వేసుకుని నియమాలు పాటిస్తారు కదండి మగవాళ్ళు, వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేస్తుందండి. చక్కగా పొద్దున్నే చీకటితోనే లేచి చన్నీళ్ళు స్నానాలు చేసి నియమాలు పాటిస్తూ దేవుడికి పూజ చేయడం, ఆ పద్ధతులు అన్నీ నేర్చుకుంటారు కదండి. మన సనాతన సాంప్రదాయంలో సైన్స్ చాలా దాగి ఉందండి కదండి. ఈ కాలంలో తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళు స్నానాలు చేసి పూజలు చేసుకోవడం, ఈ కార్తీక మాసంలో పూజా విధులు పాటించడం అంటే మన పెద్దలు మనకు నేర్పినవే కదండి. అలాగే చూసారా, మనం ఎక్సర్సైజులు అంటాం కదా, అలా విడిగా చేయక్కర్లేకుండా ఇలా చూడండి భక్తితోని దేవుణ్ణి స్మరించుకుంటూ డాన్సులు వేస్తుంటే ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది కదా మనకి. ఇక్కడ చూసారా విఘ్నేశ్వరుణ్ణి భలే అలంకరించారు కదా ఎంట్రన్స్లో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మరి.